అందరికీ జై భీమ్. ప్రపంచం కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి కార్మికులంతా కూడా ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని ఎంతో విజయ ఉత్సాహంతో చేసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, 1886వ సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు మరి మాకు 8 గంటలు పని దినాలు కావాలని చెప్పేసి పోరాటం చేసే క్రమంలో అక్కడ శక్తికి మించి 14 గంటలు, 12 గంటలు, అట్లా రోజుకి 24 గంటలు అయితే ఆ విధంగా వాళ్ళు వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తున్న క్రమంలో మాకు 8 గంటలు పని దినాలు కావాలని చెప్పేసి పోరాటం చేసి ఉద్యమించినప్పుడు ఆ ఉద్యమంలో అనేక మంది ప్రాణార్పణ చేయటం జరిగింది. దాని ఫలితంగా వారు సాధించినటువంటి ఉద్యమ పోరాటం కానీ, విజయాలు కానీ, 8 గంటలు పనిదినాలు కానీ గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మే 1వ తేదీని ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి కార్మికులు ఈ దేశంలో ప్రధానంగా 1923వ సంవత్సరంలో కార్మిక దినోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క భారతదేశంలో కార్మిక యొక్క చట్టాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి హక్కుల కోసం, చట్టాల కోసం ఆయన యొక్క భారతదేశంలో భారత రాజ్యాంగంలో మొట్టమొదటిగా పొందుపరచడం జరిగింది. ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశానికి మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రి ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. కార్మిక హక్కులు, చట్టాలు రూపొందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే రోజులో 24 గంటలుంటే 8 గంటలు పని కావాలి, 8 గంటలు విశ్రాంతి కావాలి, 8 గంటలు వినోదం కావాలి అనే ముఖ్య ఉద్దేశంతో మరి యొక్క భారతదేశంలో ప్రధానంగా చట్టాలను చేసినటువంటి గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాగే మరి ప్రసూతి సెలవులు మహిళా కార్మికులకు సెలవులు ప్రకటించి వారికి చట్టాలను రూపొందించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సమాన పనికి స్త్రీ పురుష భేదం లేకుండా ఒకే పనికి అందరికీ ఒకే వేతనం కావాలని చట్టాలను తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ భారతదేశంలో స్త్రీ పురుష తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మరి హక్కులు కల్పించినటువంటి గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు అనేక మంది మరి కమ్యూనిస్టులు కావచ్చు, వామపక్షాల వాళ్ళు కావచ్చు, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి కార్మిక చట్టాలను, హక్కులను మరి పక్కన పెట్టేసి వాళ్ళు ఎర్ర జెండాలతో ఈ విధంగా ఆ పోరాటాలు చేస్తూ ఉన్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ 1923లోనే కార్మికుల కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలను, హక్కులను కల్పించడం జరిగింది. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు మరి ఐక్యంగా ఉండటానికి, కలిసి పోరాటాలు చేయటానికి గుర్తుగా ఈ యొక్క ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇది రకరకాలుగా జరుపుకోవడం జరుగుతుంది. కొంతమంది ర్యాలీల ద్వారా జరుపుకుంటారు, కొంతమంది నిరసనల ద్వారా జరుపుకుంటారు, కొంతమంది విజయోత్సవంతో మళ్ళీ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా కూడా పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పేసి మన హక్కుల కోసం, చట్టాల కోసం, వాటి అమలు కోసం కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండి పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా మరోసారి జై భీమ్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్!
జై భీమ్!
May Day! May Day!
వర్ధిల్లాలి!
May Day!
వర్ధిల్లాలి!
కార్మిక